Hi my dear friends and A to Z family members, ఒకసారి గమనించండి. మనకు ఒకవేళ ఇక్కడ ఎంటర్ ఈ ఎంటర్ now అని చెప్పేసి వచ్చింది చూసారా? అంటే మన ఐడి వచ్చేసి ఆటోపుల్, ఫస్ట్ ఆటోపుల్ నుంచి వెళ్ళి సెకండ్ ఆటోపుల్ వెళ్ళినప్పుడు ఇక్కడ ఎంటర్ now అని చెప్పేసి వస్తుంది. ఈ ఎంటర్ now అనే ఆప్షన్ వచ్చినప్పుడు మీరు సెకండ్ ఆటోపుల్ పిన్ ఎంట్రీ చేస్తేనే మీకు నెక్స్ట్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. మరి సెకండ్ ఆటోపుల్ అన్నది వచ్చిందన్న విషయం మీకు రెండు విధాలుగా తెలుసుకోవచ్చు. ఒకటి, పైన మీకు ఎంటర్ now అనే ఆప్షన్ ఒకటి వస్తుంది, అంటే ఆటోపుల్ వన్ నా టూ నా త్రీ నా అని చెప్పేసి కనిపిస్తుంది ఒకటి. రెండోది, మీ వాలెట్ అమౌంట్ని ఒకసారి అబ్జర్వ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, wallet amount first autopool వెళ్ళడానికి మనకు మన వాలెట్లో థౌజండ్ రూపీస్ ఉంటే సరిపోతుంది. మరి సెకండ్ ఆటోపుల్ వెళ్ళాలన్నప్పుడు మనకు ఐదు వేల రూపాయలు ఉంటే సరిపోతుంది. అంటే సెకండ్ ఆటోపుల్కి కంపల్సరీ వాలెట్ అమౌంట్ ఐదు వేల రూపాయలు దాటి ఉండాలి. ఐదు వేల రూపాయలు దాటి ఉంటే మీ ఐడి వచ్చేసి ఆటోపుల్కి వెళ్ళిపోతుంది. సో ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఎందుకంటే మీకు సెకండ్ ఆటోపుల్ కానీ థర్డ్ ఆటోపుల్ కానీ, అంటే ఆటోపుల్ అనే ఆప్షన్ చూపించిన తర్వాత గిన ఒకవేళ మీరు గిన పే చేయక, అంటే మీరు ఆటోపుల్ అంటే ఆటోపుల్ పిన్ ఎంట్రీ చేయకపోతే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు అమౌంట్ అన్నది జనరేట్ అవ్వదు. నెక్స్ట్ టీమ్ నడిచినా కూడా, మీ అండర్లో టీం నడిచినా కూడా మీకు ఇన్కమ్ అన్నది జనరేట్ అవ్వదు. ఈ యొక్క విషయాన్ని మాత్రం తప్పకుండా మీరు అబ్జర్వ్ చేయాలి. సో ఫ్రెండ్స్, లేదంటే లాస్ అయిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరికి ఆల్ the best. ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో మనకు మెసేజ్ పెట్టండి. యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి. మీరు ఇన్ఫర్మేషన్ కావాలన్నప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ సంబంధించిన డీటెయిల్ మీరు ఇవ్వాల్సిందే, కానీ మీరు ఎవరు అడగట్లేదు. సో దానివల్ల మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీకు టైంకి అందట్లేదు. ప్లస్ అదేవిధంగా నేను ఐడిలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ఐడి ఉంది, ఈ ఐడిలో మీరు ఇక్కడ గమనించండి, ఆ వీడియో గ్యాలరీ అని చెప్పేసి ఉంది కదా. ఇలా వీడియో గ్యాలరీకి వచ్చినప్పుడు ఇక్కడ మనకు వీడియోస్ కనిపిస్తాయి. వాచ్ వీడియోస్ అన్నది చూసారా, వాచ్ వీడియోస్ అని చెప్పేసి ఉంది. ఇక్కడ వీడియోస్ కనిపిస్తున్నాయి కదా. ఈ ప్లేస్లో పిన్ ఫ్రాంచైజీకి సంబంధించిన డీటెయిల్ నేను మీకు ఇస్తాను. మీరు కావాలనుకుంటే పిన్ ఫ్రాంచైజ్ కోసం అని చెప్పేసి కావాల్సిన వ్యక్తులు ఇక్కడ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్లు ఇస్తాను. ఆ నెంబర్లు ఇచ్చిన తర్వాత కూడా నేను మీకు ఒకటి వీడియో చేసి మళ్ళీ పెడతాను తప్పకుండా, నో ప్రాబ్లం. సో ఇక్కడైతే మీరు కంపల్సరీ ప్రింట్ ఫ్రాంచైజ్ కావాలనుకుంటే మీరు ఈ ప్రింట్ ఫ్రాంచైజ్కి సంబంధించిన డీటెయిల్ కోసం ఈ కింద కనబడుతున్న నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ప్లస్ అదేవిధంగా మీ యొక్క సీనియర్స్ సీనియర్ దగ్గర నుంచి పిన్ తీసుకోండి. పిన్స్ అవసరం ఉన్న వ్యక్తులు, పిన్స్ లేవు నాకు టైంకి అందట్లే అని చెప్పేసి ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంత మీరే రియాక్ట్ అవ్వాలి ప్రతి విషయానికి. అన్ని రకాలుగా మనమైతే సర్వీస్ ఇస్తున్నాం, ఆ సర్వీస్ని కరెక్ట్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరికీ ఆల్ the best.